తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 28/4/2025 సోమవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ రైతు సోదరులు ఎవరైతే Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్నారో వీళ్ళ కోసం ప్రభుత్వం అయితే తాజాగా ఒక శుభవార్త అయితే చెప్పిందనమాట. ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే పడని రైతులందరికైతే మనకైతే డబ్బులు అయితే పడుతున్నట్టు స్పష్టత చేసింది. ఇక్కడ 4, 5, 6, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే డబ్బులు అయితే పడుతున్నాయన్నమాట. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మీ ఖాతాకి మెసేజ్ కూడా వస్తుందని చెప్పేసి చెప్పారనమాట. మీరైతే చెక్ చేసుకోండి. అయితే ముందుగా మీరు ఇక్కడ చూసుకుంటే త్వరలో అకౌంట్లో డబ్బులు, యాసంగి సీజన్ Rythu Bharosa కింద పెట్టుబడి సాయం అయితే త్వరలో రైతుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే మీరు ఇక్కడ చూసుకుంటే త్వరలో అకౌంట్లో డబ్బులు అని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చి యాసంగి సీజన్ సంబంధించి, ఓకేనా, ఇక్కడ యాసంగి సీజన్ ఏదైతే Rythu Bharosa ఉందో పెట్టుబడి కింద మనకైతే త్వరలో రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేసేందుకైతే ప్రభుత్వం చూస్తుంది అని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. ఓకేనా, ఇక్కడ 4 ఎకరాల రైతులకి ఇప్పటికే సాయం అయితే అందగా, అయితే ఇక్కడ ఆల్రెడీ నేను చెప్పాను 4-5 ఎకరాల వరకు అందరికైతే డబ్బులు అయితే ఆల్రెడీ పడ్డాయని చెప్పేసి. అయితే ఇక్కడ వీళ్ళు కూడా అదే చెప్తున్నారు, ఆల్రెడీ 4-5 ఎకరాల వరకు అందరికైతే డబ్బులు అయితే అందాయి, ఆ పై ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయిలో రిలీజ్ చేయనున్నారు. అయితే ఇక్కడ ఆ పైన అంటే మనకి 5 నుంచి 10, 15, 20 వరకు అనమాట. ఓకేనా, వాళ్ళందరికైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇందుకోసం 4,000 కోట్లు అవసరమని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే చూసుకోండి, ఈ ఏదైతే నా ఇక్కడ 5, 6, 10, 15, 20 ఎకరాల వరకు ఉందో వాళ్ళందరికీ డబ్బులు పంపాలంటే కనీసం 4,000 కోట్ల వరకు అయితే అవసరం ఉంటున్నాయని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఈ డబ్బులు అయితే సర్దుబాటు చేస్తున్నారు అనమాట. ఈ డబ్బులు సర్దుబాటు అయిన తర్వాత అధికారులు అయితే నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ చేయడంపై ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. చూడండి, ఇక్కడ డబ్బులు అయితే సర్దుబాటు చేసి ఆ డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయనేందుకైతే రెడీగా ఉన్నారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు అనమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు, రేపు, ఎల్లుండిలోపు మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. దాని గురించి నేను ఇంకో వీడియో చేసి కూడా అప్డేట్ అయితే అందిస్తాను అనమాట.